అందరికీ నమస్కారం. జీవితంలో సక్సెస్ కావాలంటే పొరపాటును కూడా ఈ 5 మంది సలహాలు తీసుకోకండి. ఒక్కొక్కసారి సలహాలు కూడా జీవితాన్ని మంచి మార్గంలో నడిపిస్తాయి. అలాగే చెడు సలహా అయితే చెడు మార్గంలో నడుస్తూ ఉంటారు. అంటే మనం అనుకుని సాధించలేరు అనమాట. అందుచేత ఈ 5 సలహాలు కూడా మీరు ఎప్పుడు తీసుకోకండి. వాళ్ళెవరు? అనుకున్న లక్ష్యాన్ని సాధించేందుకు మనం ఎంచుకునే మార్గం కూడా చాలా ముఖ్యం. పట్టుదలతో కష్టపడి పనిచేసే తత్వం ఉన్నప్పటికీ కూడా ఈ ఐదుగురిలో ఏ ఒక్కరి నుంచి సలహా తీసుకున్నా కూడా ఎప్పటికీ కూడా విజయం సాధించలేరని ఆచార్య చాణక్యుడు చెప్తున్నాడు. కౌటిల్యుడు లేదా విష్ణుగుప్తుడు అని కూడా పిలువబడే ఆచార్య చాణక్యుడు గొప్ప తత్వవేత్త, ఆర్థికవేత్త, రాజకీయవేత్త. ఆయన రాసిన చాణక్య నీతి జీవితంలోని అనేక విభిన్న అంశాలపై ఆచరణాత్మక సలహాలు అందిస్తుంది. ఆయన చెప్పే మాటలు అందరికీ కూడా జీవితంలో ఉపయోగపడతాయి. చాణక్యుడు తన పుస్తకంలో వివిధ రకాల వృత్తుల గురించి, వ్యక్తుల గురించి ప్రస్తావించారు. మనస్తత్వాల గురించి కూడా ప్రస్తావించారు. జీవితంలో సక్సెస్ సాధించాలంటే ఇలాంటి వారి నుంచి సలహా తీసుకోకూడదు అని కూడా ఆయన హెచ్చరించారు. అవసరం ఉన్నా లేకున్నా ఉచిత సలహాలు ఇచ్చే అలవాటు చాలామందికి ఉంటుంది. ముఖ్యంగా ఈ 5 మంది ఇచ్చే సలహాలు పనికిరానిదే కాదు, హానికరం కూడా. పొరపాటున వీరి మాట విన్నా మీరు తప్పక చింతిస్తారు. కాబట్టి ఆ వ్యక్తులు ఎవరో తెలుసుకుని జాగ్రత్త పడండి. చాణక్య నీతి ప్రకారం మూర్ఖుడి తెలివితేటలు విచక్షణ ఉండవు. మూర్ఖుడికి తెలివితేటలు విచక్షణ అంటే ఆలోచించే శక్తి ఉండదు. ఇలాంటి వ్యక్తులు ఏ సలహా ఇచ్చినా అది తప్పే కాదు, ఖచ్చితంగా అసాధ్యమైంది కూడా. అలాంటి వారు సలహాలు తెలియక అమల్లో పెట్టాలని నిర్ణయించుకుంటే మీకే హాని కలుగుతుంది. కష్టాల ఊబిలో కూరుకుపోయి ఎన్నటికీ బయటికి రాలేరు. స్వార్థపరుడు. స్వార్థపరుడు సలహా మీరు ఎప్పుడు తీసుకోకూడదు. స్వార్థపరులు ఎల్లప్పుడూ తమ సొంత ప్రయోజనాల గురించి మొదట ఆలోచిస్తారు. వీరిలో అసూయాభావం ఎక్కువే. ఎదుటివారు తమకంటే గొప్పగా ఉండటం చూసి ఓర్చుకోలేరు. వారిని పాతాళంలోకి తొక్కేందుకు మంచిగా నటిస్తూ తాము ఎదిగేందుకు పన్నాగాలు పన్నుతారు. అబద్ధాలను నిజాలను భ్రమింపచేసి నలుగురిలో మిమ్మల్ని మోసపూరితమైన వ్యక్తులుగా చిత్రించేందుకు అవకాశం లేకపోలేదు. వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఎంతకైనా తెగించేందుకు ఇలాంటి వారితో ఎప్పటికీ జాగ్రత్తగా ఉండాలి. అలాగే 2, అసూయాపరుడు. అసూయపడే వ్యక్తి మీ పురోగతిని చూసి సహించలేడు. మంచి మాటలు చెప్తూ మిమ్మల్ని వంచిస్తూనే పక్క వాళ్ళతో మీ గురించి చెడుగా ప్రచారం చేస్తూ సంతృప్తి పడతాడు. అంటే మనతో ఒక మాట, ఎదుటి వాళ్ళతో ఒక మాట. తప్పుడు సలహాలు ఇచ్చి చెడు మార్గంలో వెళ్లేందుకు శతవిధాలా ప్రయత్నిస్తాడు. అంటే వ్యక్తి ఎప్పుడూ పనికొచ్చే సలహా ఇవ్వడు. కాబట్టి ఇలాంటి వారిని గురించి జాగ్రత్తగా మసులుకోవాలి. అనుభవం లేని వ్యక్తి. అనుభవం లేని వ్యక్తికి జీవితం గురించి ఆచరణాత్మక జ్ఞానం ఉండదు. వారి సలహా అపరిపక్వమైనది, ప్రమాదకరం కూడా కావచ్చు. విషయంపై అవగాహన, అనుభవం లేకుండా సలహా ఇవ్వటం చీకట్లో బాణం వేసినట్లే. కాబట్టి ఒక విషయంపై పూర్తి అవగాహన లేకున్నా ఎవరైనా సలహా ఇస్తూ ఉంటే నిరభ్యంతరంగా తిరస్కరించండి. అది చెప్పారు కదని పాటించొద్దు. ప్రతికూల మనస్తత్వం ఉన్నవాళ్ళు. ప్రతికూల ఆలోచనలు కలిగి ఉన్న వ్యక్తి ప్రతి విషయంలోనూ చెడు మాత్రమే చూస్తాడు.
వీరికి సమస్యలు తప్ప మరేమీ కనిపించవు. ఇలాంటి వ్యక్తులు ఎప్పుడు రక్షణాత్మక ధోరణిలో ఉంటారు. వీరి సలహాలు మీ ఆత్మవిశ్వాసాన్ని కూడా తగ్గిస్తాయి. కాబట్టి నెగిటివిటీని వ్యాప్తి చేసే ఇలాంటి వ్యక్తులకు దూరంగా ఉండాలని చాణక్యుడు సలహా ఇస్తున్నారు. ఇలాంటి వారి సలహాలు మీరు ఎప్పుడూ కూడా పాటించద్దు. పాటిస్తే ముందు మనకి నష్టాలు వస్తాయి తప్ప లాభాలు ఎప్పటికీ ఉండవు. కాబట్టి మనం సలహా తీసుకునేటప్పుడు వారు ఎలాంటి వారిని కూడా మనం చూసి వాళ్ళ సలహాలు మనం పాటించాలి.